నీ దృష్టిలో నేనేం చెప్తా సరే మీరు అన్నది ఓకే. ఇప్పుడు మీరందరూ ఉన్నారు ఓకే. కీరవాణి గారితో వాడిపిస్తే మీకు వచ్చే నష్టం ఏంది ఒకవేళ? ఎందుకంటే అది ఆల్రెడీ ఊళ్ళో పాడిర్రు, అందరికి తెలిసేనా? ఇప్పుడు మీకు మీ దగ్గర రాలేదని నా కోపమా, లేకపోతే కీరవాణికి ఇచ్చిరని కోపమా?
ఆ కోపం ఈ కోపం ఏమీ లేదు వాస్తవానికి.
ఉమ్.
ఆయన మమ్మల్ని చంపిండు, అందెశ్రీ అన్న చంపేసిండు మమ్మల్ని. ఎట్లా చంపిండంటే ఆ వాయిస్ వింటే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో, తెలంగాణలో ఎవడున్నాడయా సంగీతం చేసేటోడు?
చంపిండు ఎట్లా? ఉమ్. ఉమ్.
ఒక పది మంది పేర్లు చెప్పు, నాకు ఒక్కోడు పేరు చెప్పు నువ్వు అంటే ఒక ఇద్దరు పేర్లు చెప్పిండు అన్న, ప్రేమన్న.
ఉమ్. ఉమ్.
చెప్తే వాళ్ళంతా క్యాసెట్లు చేసుకునేటోళ్ళు అయ్యా. ఎంత అవమానం అది.
ఉమ్.
మేము క్యాసెట్లు చేసుకునేటోళ్ళం అంటే మాకు అవకాశం రాక, సినిమాల అవకాశం రాక, అద్భుతమైన అవకాశాలు రాక, నీలాంటి వ్యక్తి మాకు అవకాశం ఇస్తే మేము అద్భుతంగా ఒక కీరవాన్లం అవుతాం, ఒక రెహమాన్లం అవుతాం.
ఇది ఆ. ఉమ్.
అవునా కాదా? అవకాశం అయితే రావాలి కదా.
అవకాశం అవును అవును.
నువ్వే నా మాకు ఇచ్చే అవకాశం, అంత అద్భుతమైనటువంటి అవకాశాన్ని వేరేళ్ళ చేతిలో పెడితే మాకు ఇచ్చే వాళ్ళు ఎవరు? మమ్మల్ని అద్భుతమైన మ్యూజిక్ డైరెక్టర్ అని ఎవరు అనాలా?
ఉమ్. అందులో ఇంకొక పదం కూడా అన్నాడు, కీరవానికి సరితూగే మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు అని.
దీంట్లో దీంట్లో సరితూగుడు అనేది ఉండదు.
ఉమ్.
సంగీతంలో, రచనలో సరితూగడం అనేది ఉండదు.
ఉమ్.
ఒక ఎవరో చేసినటువంటి పాట సూపర్ డూపర్ హిట్ అవుతుంది కాదా?
అవును అవును.
ఎవరో ఇప్పుడు రేవంత్ రెడ్డికి మీద చేసినటువంటి పాట అంతా సూపర్ డూపర్ హిట్ అయిపోయి నర్సిరెడ్డికి మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా అవకాశం ఇచ్చేసి పాటలు పాడించుకున్న చరిత్ర ఉంది.
హిట్ అయింది. ఇప్పుడు ఆంధ్ర ఎలక్షన్స్ వచ్చినా ఆంధ్రాకి సంబంధించి అన్ని తెలంగాణలో చాలా మంది వాడారు.
ఆంధ్ర ఎలక్షన్ అంతా ఆయననే వాడిండు, ఈ ఎలక్షన్లలో కూడా ఆయననే వాడిండు.
అంతెందుకు ఇంకొక మాట, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ సంక్రా సంక్రాంతి పాటలు పెడితే మొత్తం మన తెలంగాణలో వచ్చి పాడారు.
అవును చేసిండు, తెలంగాణలో పిలిచి చేసిండు.
మరి ఇక్కడ తెలంగాణలో గతి లేరా?
గతి లేదన్నట్లు మాట్లాడడం అనేది అంటే మాట్లాడకపోయాడు ఉండే. వాస్తవానికి ఏంటంటే అయ్యో నేను నాకు సరితూగా అంటే నాకు సరితూగా కూడా పదం కాదు, నాకు కరెక్ట్ కంఫర్ట్ ఉండేటటువంటి వాళ్ళతోని నేను చేసుకుంటున్నా అన్న అయిపోయేది వాస్తవానికి.
ఉమ్. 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 ఆ.
అది అనకుండా అసలు కళాకారులే లేరు ఇక్కడ, అసలు కళాకారులే లేరు, నా అంత రచయితనే లేడు, నా అంత అనలేడు దాంట్లో. కానీ అది దాని అర్థం అదే.
అర్థం. ఇంకొకటి ఏంది, నా కీర్తిని నరుకుతే నరుక్కోరు అంటున్నారు.
నరుకుతూ నరుకోండ్రి అంటే నేను మేము ఎందుకు నరు నరుకుతాం?
మీ- మీరు మీరు నరికే ప్రయత్నం చేస్తున్నా మరి?
ఇప్పుడు మాకు ఇప్పుడే చెప్పిన ఒక అన్నమ అన్నదమ్ముల అనుబంధము మాకున్నటువంటి ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి అనుబంధం ఎవరు ఎవరికి లేదు.
ఉమ్. ఎవరికి మీకు అందెశ్రీకా?
మా ఇద్దరికి పెద్ద అనుబంధం కదా, ముప్పై ఏళ్ళ నుంచి ఒక జర్నీ జరుగుతోంది. మేము ఒకటే తాట
అవు చాలా మంది చెప్పారు, చాలా మంది ఒకే ఒకతానే తిన్నారు పండారు అని.
తిన్నారు పండుకున్నటువంటి చరిత్ర ఉన్నది.
మరి ఎట్లుండే ఆయన వ్యక్తిత్వం ఎట్లుండే, ఇవాళ ఎందుకు మారిండు మరి?
నేను అహంకారంతో మాట్లాడి ఇవాళ తన తల తనే నరుక్కున్నటువంటి పరిస్థితి తీసుకొచ్చి ఇవాళ అందెశ్రీ కిరీటాన్ని, అందెశ్రీ కీర్తిని కాంగ్రెస్ పార్టీ ఖతం చేయాలనుకున్నదా?
ఉమ్.
లేదా కాంగ్రెస్ ఇవాళ కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ కీర్తిని, ఆ వచ్చినటువంటి ఆ ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి కీర్తిని ఇవాళ అందెశ్రీ కథం చేస్తున్నాడు అనేది సందిగ్ధంలో పడేటటువంటి పరిస్థితి వచ్చింది.
ఉమ్.
ఇవాళ ఇవాళ దాపురించింది.
ఉమ్.
అసలు ఒకవేళ రేపు రెండో తారీఖు నాడు ఆ పాట గిన రిలీజ్ చేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అతులాకుతలం అయిపోయి ఖతమయ్యే పరిస్థితి వచ్చింది.
ఉమ్.
అంటే ఒక దొంగకు తాళం చేయించినటువంటి పరిస్థితి తీసుకొచ్చింది.
అంటే అందెశ్రీ అందరి అందరి దొంగ అంటారా మీ దృష్టిలో?
ఒక దుర్మార్గుడు, ఆ ఒక దొంగకు, అంటే అందెశ్రీ దొంగ అంటలేను నేను, ఒక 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 కేసీఆర్ అనేటటువంటి దొంగకు తాళం చేయించినట్లయింది కదా, అంతే కదా.
ఉమ్. అంటే ఆయన గురించే టాపిక్ మాట్లాడుతున్నాం కదా. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఒక కేసీఆర్ అనేటోడు ఈ పాటను పెట్టలేడు, ఆయన దొంగ అని మనం చిత్రీకరించినాము, ఆయన దుర్మార్గుడు అని మనము ఎన్నో పాటలు పాడినాము.
అవును. మీరు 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 చాలా సందర్భాల్లో మాట్లాడారు.
ఓ కేసీఆర్ నీ కపట ప్రేమ మానుకో, ఓ ముఖ్యమంత్రి గారు నీ అబద్ధాలు మానుకో అని పాట పాడి ఆయనను రెండు వేల పదిహేను నుంచి కేసీఆర్ను ఉతికి ఉతికి, అంటే ఒకటి ఉంటుంది ఇక్కడ, సినిమా హిట్ కావాలంటే మౌత్ పబ్లిసిటీ అంటారు, మనం వింటాం చాలా.
ఉమ్. అవును. అవును.
ఎన్ని పోస్టర్లు వేసినా, ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినా మౌత్ పబ్లిసిటీ ఆ సినిమాని హిట్ చేస్తుంది.
చేసినా కానీ అవు.
ఆ మౌత్ పబ్లిసిటీ ద్వారా కేసీఆర్ అనేటోడిని ఖతం చేసేసినాం, దించేసినాం, ఆయనను నామరూపం లేకుండా చేసినాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అసలు ఆయన మాట కూడా ఆ ఆయన వేదం ఉండే, ఒకప్పుడు ఆయన మాట మాట్లాడితే ఒక వేదం లాగా ఫీల్ అయ్యేది జనం.
ఇప్పుడు మరి దించేసి ఇప్పుడు దానికంటే మంచిని తెచ్చుకున్నావా చెడుని తెచ్చుకున్నావా?
ఇవాళ మంచిని తెచ్చుకొని మంచి కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ఏదన్నా మంచిగా చేస్తుంది, నా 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 కళాకారులు ఎంతో మంది నష్టానికి గురైనరు, అనేక మంది కొత్త కళాకారులకు ఇచ్చిండ్రు.
ఉమ్. ఉమ్.
ఆ కళాకారులు ఇప్పుడు ఒక ఐదు వందల మంది కళాకారులకు ఇస్తాడు ఈ రేవంత్ అన్న అనేది ఒక ఆశ ఉండే నాకు.
ఉమ్. ఉమ్.
ఆశను అడియాశ చేసి ఇప్పుడు ఈయన ఏం తప్పించుకున్నాడు, రేవంత్ అన్న ఏం చేసిండంటే తప్పించుకున్నాడు. నిన్న ప్రెస్ మీట్లో నీ ఈయన మీద నూకేసిండు.
ఆయ్, ఆ, ఏ, ఇలా ఇలా మీద నూకేసిండు. అవు.
ఇప్పుడు ఆయన ఈయన మీద నూకేసిండు. మా అద్దంకి దయాకర్ అన్న కూడా నాకు మంచి మిత్రుడు, నా నేనంటే బాగా ఇష్టము.
ఉమ్. మొత్తం సాంగ్ కోఆర్డినేషన్ కోఆర్డినేషన్ చేసింది ఆయనట కదా.
ఇప్పుడు నేనే ఏమంటున్నాడు, నాకేం లేదు, నేను తీసుకుపోయి మన కీరవాణి గారిని పరిచయం చేసిన, నాకు అంతకన్నా ఎక్కువేం తెలియదు, ఆయననే నిర్ణయం చేసుకున్నాడు అని ఈయన ఆయన మీద నూకిండు, ఆయన ఈయన మీద నూకిండు.
ఉమ్. ఉమ్. ఈయనకు ఫోన్ చేసి గిట్లా అంటుండు మరి.
ఈయనకు ఫోన్ చేస్తేనేమో ఈయన ఏం ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు, అసలు కళాకారులే లేరు, అసలు ఎవడున్నాడో చెప్పు, నువ్వు నా మా కిరీటాన్ని నా కిరీటాన్ని తలదన్నుతావా, తలదన్నుకో చూద్దాం అని మాట్లాడడం సమంజసమైనటువంటి పదం కాదు.
ఉమ్. ఉమ్.